హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మాయా కంకణం మంత్రాల మణి 6వ భాగం. మహారాజా, ఇద్దరు గ్రామీణ యువకులు తమ దర్శనార్థం వచ్చి ఉన్నారు. తాము యువరాణి వారి వ్యాధి తప్పకుండా నయం చేయగలరట అన్నాడు ద్వారపాలకుడు. వెంటనే ప్రవేశపెట్టండి అన్నది మహారాణి. చంద్ర ముకుందులు ప్రవేశపెట్టబడ్డారు. ప్రభువులకు ప్రణామాలు. మేము వైద్యులం కాదు, కానీ మా దగ్గర ఉన్న అద్భుత మూలిక ఖచ్చితంగా యువరాణి వారి సమస్యను పరిష్కరించగలదు. దయచేసి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, మర్యాద ధ్వనించే కంఠంతో అన్నాడు ముకుందుడు. ఇంకా మీసాలు కూడా సరిగ్గా రానివారు అపర ధన్వంతులైన వైద్యులే చేయలేని పని చేయగలరా? మిత్రులిద్దరినీ పరీక్షగా చూస్తూ అపనమ్మకంతో అన్నాడు మహామంత్రి. ప్రయత్నించడంలో తప్పే ఉంది మహామంత్రి అన్నాడు ప్రసేనుడు. మీకు చింత వలదు, తప్పక యువరాణి పరిపూర్ణ ఆరోగ్యవంతురాలు కాగలరు, గంభీరంగా అన్నాడు చంద్రుడు. ఇరువురు యువరాణి మందిరంలోకి ప్రవేశపెట్టబడ్డారు. ఎల్లప్పుడూ చెంగు చెంగుమని జింకపిల్ల మాదిరిగా గెంతుతూ అల్లరి చేస్తూ ఉండే యువరాణి నిశ్రాణగా పడుకొని ఉన్న పరిస్థితిని చూసిన రాజదంపతులకు మనస్సు కలుక్కుమని దుఃఖం ఆగలేదు. యువరాణి, భయపడకండి, మా వద్ద ఉన్న మూలిక సాధారణమైంది కాదు. మీ దృష్టి మీకు తప్పకుండా వస్తుంది అన్నాడు ముకుందుడు. అంతవరకు ఎంతోమంది వైద్యులు వచ్చి పరీక్షలు చేసినా నిర్లిప్తతతో ఎప్పుడూ నోరు తెరిచి మాట్లాడని యువరాణి ముకుందుడు మాట్లాడిన వెంటనే, నాకు కూడా ఎందుకో అలాగే అనిపిస్తుంది, మీ మాటల మీద నాకు నమ్మకం కలుగుతున్నది, కళ్ళు తెరిచి శూన్యంలోకి చూస్తూ అన్నది రాకుమారి. యక్షిణి నుంచి సంగ్రహించిన మూలికను మెత్తగా నూరి యువరాణి కన్నుల మీద ఉంచి వస్త్రంతో కట్టుగట్టారు. ఆ తర్వాత, మహారాజా, 2 గడియల తర్వాత అంతా సవ్యంగా ఉంటుంది, చింతించవలదు అన్నాడు చంద్రుడు. ఆ యువకులకు మన అతిథి గృహంలో బస ఏర్పాటు చేయండి, వారు కోరిన ఆహార పదార్థాలు కూడా సిద్ధం చేయండి, ద్వారపాలకులకు ఆజ్ఞాపించాడు మహారాజు. మీరు ఈ 2 గడియలు విశ్రాంతి తీసుకోండి, మీకు సకల సపర్యలు చేయుటకు మా అతిథి గృహ నిర్వాహకులు సిద్ధంగా ఉంటారు, మృదువుగా అన్నాడు మిత్రులిద్దరితో. వాళ్ళు వెళ్ళిన తర్వాత, మహారాజా, నాకెందుకో వీరి వైద్యం మీద నమ్మకం కలగటలేదు. వ్యాధి ఏమిటో నిర్ధారణ కాకముందే మూలికను ఉపయోగించారు. ఇది సరి అయిన వైద్య విధానం కాదు అన్నాడు మహామంత్రి. మంత్రి, మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు. వైద్యులము కామని ముందే చెప్పి ఉన్నారు. వారి మాటలపై గురి కలుగుతున్నది. వారికి కూడా మూలికపై అమిత నమ్మకం ఉంది. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసు? మీలాంటి పెద్దలు మాట్లాడవలసిన మాటలు కావు ఇవి అన్నాడు రాజు. క్షమించండి, నా ఉద్దేశం తెలియని వైద్యం వలన ఉన్న సమస్యతో పాటు అనుకోని సమస్యలు కూడా కలుగుతాయేమోనని తల వంచుకొని అన్నాడు మహామంత్రి.
2 గడియలు గడిచిన తర్వాత చంద్రుడు ముకుందుడు ఇద్దరూ తిరిగి యువరాణి గదిలోకి ప్రవేశపెట్టబడ్డారు. యువరాణి కుటుంబ సభ్యులు మహామంత్రి ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. అతి నెమ్మదిగా కట్టువిప్పి మంచినీటితో కళ్ళు శుభ్రం చేశారు. తన ఇష్టసఖి సహాయంతో లేచి కూర్చున్నది స్వర్ణమంజరి. యువరాణి, ఇప్పుడు మెల్లగా కళ్ళు తెరవండి మృదువుగా అన్నాడు చంద్రుడు. మెల్లగా కళ్ళు తెరిచింది రాకుమారి. ఒక్కసారిగా ఆనంద బాష్పాలతో కళ్ళు తడి అయ్యాయి. తండ్రి, నేను చూడగలుగుతున్నాను, అతి కష్టం మీద గొంతు పెగిల్చుకొని అన్నది యువరాణి. మహారాజు ఒక్కసారిగా మిత్రులిద్దరినీ ఆలింగనం చేసుకున్నాడు. అయ్యా, తమరెవరు? మా పాలిట దైవంలాగా వచ్చి మా కడుపులు తరుక్కుపోయే సమస్యను చిటికలో పరిష్కరించారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలము అని మహారాజు దంపతులు ఆనంద బాష్పాలతో మిత్రులిద్దరికీ చేతులు జోడించారు. నొచ్చుకున్నారిద్దరు. మీరు చేతులు జోడించడమా ప్రభు? మేము మంజీరా రాజ్యంలోని అతి సాధారణ పౌరులం, అనామకులం. దైవ లిఖితం వలన మీకు సహాయం చేసే అవకాశం వచ్చింది. మేము నిమిత్త మాత్రులం అన్నాడు ముకుందుడు. వారి వ్యక్తిత్వానికి ముచ్చటేసింది మహారాజుకి. ప్రేమతో చంద్ర ముకుందుల తలనిమిరి ఆశీర్వదించింది మహారాణి. ఎవరెక్కడా? అర్ధరాజ్యాన్ని దారాదత్తం చేయటానికి ఏర్పాట్లు చేయండి ఆజ్ఞాపించాడు మహారాజు ప్రసేనగుప్తుడు. మాకు రాజ్యం అవసరం లేదు మహారాజా, దానికి బదులుగా ఒక కోరిక కోరతాం, దయచేసి తీర్చండి వినయంగా అన్నాడు ముకుందుడు. మీరు ఇప్పుడు మాకు ఆప్తులు, మీకు ఎంతో రుణపడిపోయాం. కోరుకోవాల్సిన అవసరం లేదు, ఆజ్ఞాపించండి, తప్పక నెరవేరుస్తాము ముకుందుడి చేతిలో చెయ్యి వేస్తూ అన్నాడు ప్రసేనగుప్తుడు. ఎన్నో సంవత్సరాలకి పూర్వము మంజీరాతో జరిగిన యుద్ధంలో మా తండ్రిగారు యుద్ధ ఖైదీగా పట్టుబడి ఇక్కడ శిక్ష అనుభవిస్తున్నారు. దయచేసి విడిచిపెట్టండి చేతులు జోడించి వినయంగా అన్నాడు చంద్రుడు. మహామంత్రి, వెళ్ళండి. ఆ యుద్ధంలో ఖైదు చేయబడ్డ వాళ్ళందరినీ మా సమావేశ మందిరంలోకి ప్రవేశపెట్టండి. వీరి తండ్రిగారే కాదు, అందరినీ సగౌరవంగా మంజీరకు పంపించాలి. అంతేకాదు, బందీలందరూ ఇంతకాలము కోల్పోయిన వారి జీవితాన్ని తిరిగి ఇవ్వలేం. అందుకు మూల్యంగా అమూల్యమైన ధనాన్ని బహుమతిగా సిద్ధం చేయండి. ఇప్పటినుంచి మంజీరా రాజ్యంలో అందరూ మాకు ఆప్తులే. వెంటనే మా తరపున స్నేహ సందేశం మంజీరా ప్రభువుకు పంపించండి మంత్రిని ఆజ్ఞాపించాడు ప్రసేనగుప్తుడు. బందీలందరూ సమావేశ మందిరంలోకి ప్రవేశపెట్టబడ్డారు. తమను పిలిపించిన కారణం తెలియకపోవటంతో జీవోత్సవాలుగా తయారైన బందీలందరూ అయోమయంగా రాజు మరియు మంత్రి మరియు పక్కనే నిలుచొని ఉన్న ఇద్దరు యువకుల వంక చూస్తూ నిలబడ్డారు. మీలో వీరసేనుడెవరు? గంభీరంగా ప్రశ్నించాడు ప్రసేనగుప్తుడు. నేనే ప్రభు అన్నాడు అయోమయంగా చూస్తూ చంద్రుడి తండ్రి వీరసేనుడు.
చంద్రుడు మీ కుమారుడే కదా? అవును ప్రభు, నేను బందీగా పట్టుబడే సమయానికి వాడు 6 సంవత్సరాల పిల్లవాడు. ఇప్పుడు మా చంద్రుడి ప్రస్తావన ఎందుకు వచ్చిందో తెలుసుకోవచ్చా ప్రభు? ఎన్నో సందేహాలు రేకెత్తుతూ ఉండగా అడిగాడు వీరసేనుడు. 2 అడుగులు ముందుకు వేసి హఠాత్తుగా ఆలింగనం చేసుకున్నాడు ప్రసేనగుప్తుడు. మహాశయ, మీ కుమారుడు చంద్రుడు మరియు అతని స్నేహితుడు ముకుందుడికి ఈరోజు చింతల రాజ్యం మొత్తము రుణపడి ఉంది. వారు మా యువరానికి పునర్జన్మనిచ్చారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను? అర్ధరాజ్యాన్ని తృణప్రాయంగా త్యజించి కేవలం మీ విడుదలని మాత్రమే కోరారు. తండ్రిగా మీ జన్మ ధన్యమైంది. మీరిక స్వతంత్రులు. మీతో పాటు యుద్ధంలో బందీలుగా పట్టుబడ్డ ఈ మంజీరా వీరులందరూ కూడా సగౌరవంగా మంజీరకు పంపించబడతారు. ఇంకొక ముఖ్య విషయం, మీ చంద్రుడు ప్రస్తుతానికి ఇక్కడే ఉన్నాడు, సంతోషంగా అన్నాడు ప్రసేనగుప్తుడు. మా కుమారుడు ఇక్కడే ఉన్నాడా? నమ్మకస్యంగాని విషయం కావున ఆశ్చర్యపోతూ అన్నాడు వీరసేనుడు. ఎన్నో సంవత్సరాల తర్వాత తండ్రిని చూసి స్థాణువులా నిలుచుండిపోయాడు చంద్రుడు. ఈ లోకంలోనికి వచ్చి ఒక్కసారిగా వీరసేనుడి పాదాలపైన పడ్డాడు. వీరసేనుడి కళ్ళు ఆనంద బాష్పాలతో వర్షించాయి. లేవనెత్తి ఆలింగనం చేసుకున్నాడు. నోటి మాట రాలేదు ఇద్దరికి. తండ్రి, ఈ ముకుందుడు నా ప్రాణమిత్రుడు. ముకుందుడి వలనే అన్ని అద్భుతాలు సాధ్యమయ్యాయి. తండ్రి కౌగులి నుంచి విడివడి ముకుందుడు చెయ్యి పట్టుకుని తండ్రి వద్దకు తీసుకువస్తూ అన్నాడు చంద్రుడు. ముకుందుడు వీరసేనుడికి పాదాభివందనం చేశాడు. వీరసేనుడు ముకుందుడిని ఆలింగనం చేసుకున్నాడు. వీరసేన, మిగిలిన బందీలందరూ ఇప్పుడే మంజీరకు ప్రయాణమైతారు. ఇరువురు చిరంజీవులు ఇక్కడ 2 దినాలు మా ఆతిథ్యం స్వీకరిస్తారు. దయచేసి మీరు కూడా వారితో పాటు ఇక్కడే ఉండి మమ్మల్ని ఆనందింపజేయండి. మిమ్మల్ని యుద్ధ ఖైదీలుగా శిక్షించినందుకు మా తప్పును ప్రాయశ్చిత్తం చేసుకొనివ్వండి. తర్వాత నిదానంగా ప్రయాణం అవ్వచ్చు. వీరసేనుడు భుజంపై చెయ్యి వేస్తూ ఆప్యాయంగా అన్నాడు ప్రసేనగుప్తుడు. ప్రభు, నా అర్ధాంగిని కూతుర్ని ఈ క్షణమే చూడాలని మనసు ఉవ్విళ్ళూరుతున్నది. దయచేసి అనుమతినివ్వండి. నేను కూడా మిగిలిన వారితో ప్రయాణమైతాను. చిరంజీవులిద్దరూ మీ ఇచ్చ ప్రకారము 2 దినాలు ఉండి వస్తారు. ప్రభువుల కోరికను కాదన్నందుకు చింతిస్తూ వినయంగా అన్నాడు వీరసేనుడు. వీరసేన, అర్థం చేసుకోగలను, క్షేమంగా వెళ్ళిరండి అని చంద్రుడు ముకుందుడి వైపుకు తిరిగి, మీరిరువురు 2 దినాలు మా ఆతిథ్యం స్వీకరించవలసిందే, తప్పదు. మీకు సపరిచర్యలు చేయటానికి స్వయాన మా యువరాణి నియమించబడింది. మీ సేవలు చేయుట యువరాణి వారి బాధ్యత, చిరునవ్వుతో అన్నది ప్రభావతీదేవి. మీ ఆతిథ్యం స్వీకరించటం మాకు కూడా సంతోషమే మహారాణి, చేతులు జోడించి అన్నాడు ముకుందుడు. ప్రసేనుడు ప్రాయశ్చిత్తం కొరకు ఇచ్చిన సంపదను తీసుకుని బందీలందరూ సంతోషంగా తమ స్వస్థలాలకి ప్రయాణమయ్యారు.
చంద్రుడు తండ్రిని విడిపించడంతో ఇద్దరు మిత్రులు ఆనంద పారవస్యంలో మునిగిపోయారు. ఆతిథ్య గృహాన్ని చేరుకున్నారు. శుభ్రంగా స్నానం చేసి మహారాజు అందచేసిన నూతన వస్త్రాలను ధరించి పంచభక్ష్య పరమాన్నాలతో మృష్టాన్న భోజనం చేసి విశ్రమించారు. ఒత్తిడి పూర్తిగా దూరం అవటం వలన ఆ రోజు వారికి పడుకున్న వెంటనే కేవలం పదే పది క్షణాలలో సుఖంగా నిద్రపట్టింది. అక్కడ ఉన్న ఆ 2 దినాలలో యువరాణితో మంచి పరిచయం ఏర్పడింది చంద్రుడు ముకుందులకు. స్వర్ణమంజరి వ్యాధి నయం అవటంతో చింతల రాజ్యమంతా పండుగ ప్రకటించబడింది. అయినప్పటికీ రాజదంపతులు మరియు యువరాణి వారిలో కించితు చింతను గమనించాడు ముకుందుడు. మిత్రమా, ఈ సంతోష సమయంలో కూడా రాజకుటుంబంలో ఏదో తీరని వ్యధను గమనించాను. ఏమంటావు అన్నాడు ముకుందుడు. నువ్వు నిజమే చెప్పావు ముకుందా, నేను కూడా గమనించాను అన్నాడు చంద్రుడు. ఇద్దరూ యువరాణిని చింతకు కారణం అడిగారు. స్వర్ణమంజరి గాఢంగా నిట్టూర్చి, ప్రతి అమావాస్యకు మా రాజ్యంలోని చెన్నాపురంలో మరియు సమీప గ్రామాలలో ఒక యువతి మాయమవుతున్నది. చెన్నాపురము కుశికారణ్యాన్ని ఆనుకునే ఉన్నది. ఇది గత సంవత్సరంగా జరుగుతున్నది. ఎంతటి నిఘా ఉంచినా లాభం లేకపోయింది. ఎందుకంటే ఆ అపహరణకు కారణం ఒక కొరివి దెయ్యం. దాని నివాసము కుశికారణ్యంలోని స్ఫటిక పర్వతం. తలపై నిప్పుల కుంపటితో చూపులకు భయంకరాకారంతో యువతులను ఎత్తుకుపోతున్నది అని మాకు తెలిసింది. ఎన్ని పూజలు జరిపించినా, ఎంతమంది మంత్రవేత్తల సహాయం తీసుకున్నా ఆ సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పటి వరకు 24 మంది యువతులు మాయమయ్యారు. మరి కొలది దినాలలో అమావాస్య రాబోతున్నది. ఏం చెయ్యాలో పాలుపోవటం లేదు. అమాయకులైన ప్రజలకు రక్షణ కల్పించలేకపోతున్నాం. బాధ్యత గల వారిగా మాకు ఈ విషయము శిరోభారమైనది వివరించింది యువరాణి. మిత్రమా, కుందపురంలోని అవ్వ కూడా ఇదే విషయాన్ని మనకు చెప్పింది. యువతులు అదృశ్యమవుతున్నారని గుర్తుకు వచ్చిందా అడిగాడు చంద్రుడు. తల పంకించాడు ముకుందుడు. చంద్ర, మీ తండ్రిగారిని విడిపించుట పూర్తయింది గదా, ఇప్పుడు మన కర్తవ్యం? చిరునవ్వుతో అడిగాడు ముకుందుడు. కురివిదయ్యం పీడ అణచటమే, తను కూడా చిరునవ్వుతో అందించాడు చంద్రుడు. అయ్యయ్యో వద్దు, మీరు ఇంకా యువకులు, దుష్టశక్తులతో ప్రమాదం. అయినా మీరు ఈ అపాయ కార్యం తలెత్తుకోవద్దు. మా తండ్రిగారు చక్రవర్తికి సందేశం పంపించారు. చక్రవర్తి ఈ విషయం చూసుకుంటారు. ఆందోళన నిండిన కంఠంతో అన్నది స్వర్ణమంజరి. చక్రవర్తి అంటే కోసల చక్రవర్తే కదా? మంజీరా చింతల రెండూ కోసల సామ్రాజ్యంలోనివే కదా? మంజీరా చింతల మధ్య యుద్ధం కూడా చక్రవర్తి ప్రమేయంతోనే కదా నిలిపివేయబడింది అడిగాడు చంద్రుడు. అవును, ఆయన నిజమైన చక్రవర్తి కాదు. సందీపుడు అసలైన చక్రవర్తి. ఆయన అజ్ఞాతంలో ఉండటంతో రాజప్రతినిధిగా ఉన్న వ్యక్తి పరిపాలిస్తున్నాడు అన్నది.
కోసల రాజ్య చరిత్ర మరియు సందీపుడు ఎవరో తెలియకపోయినా తెలిసినట్లుగా మిత్రులిద్దరూ గంభీరంగా తల పంకించారు. ఈ సమస్యను పరిష్కరిస్తామని అనుకుంటున్నాం. రక్షరేకు కరియుమణి శక్తిని మరియు కేశవయ్య చెప్పిన తన జాతకాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నాడు ముకుందుడు. తమకు ఏవో దైవశక్తులు కూడా సహకరిస్తున్నాయి అనే నమ్మకం కూడా అతని ధైర్యానికి కారణం. యువరాణి ఆందోళనగా రాజదంపతులకు వర్తమానం పంపించింది. మహారాజు దంపతులు హుటాహుటిన ఆతిథ్య మందిరం చేరుకున్నారు. నాయన్లారా, దుష్టశక్తులతో పోరాడటం మీకు క్షేమకరం కాదు. నా మాట విని మీ స్వస్థలానికి వెళ్ళి హాయిగా జీవనం గడపండి. లేదా అర్ధరాజ్యాన్ని సంతోషంగా ఇస్తాను. లేదా మీకు తగిన ఉన్నతమైన కొలువులు నేనే ఇస్తాను. ఇక్కడే ఉండండి, ఆ సాహసం మాత్రం చేయవద్దు అన్నాడు ప్రసేనగుప్త మహారాజు ఆందోళనగా. ఎలాగోలా రాజకుటుంబాన్ని ఒప్పించి తిరిగి కుశికారణ్యంలోని స్ఫటిక పర్వతం వైపు కదిలారు మిత్రులు. అయ్యా నమస్కారం. నేను చింతల రాజధాని కమలానగరం నుంచి వస్తున్నాను. వ్యాపార నిమిత్తము రకరకాల ప్రదేశాలు తిరుగుతూ మీ ఊరికి వచ్చాను. ముకుందుడు ఆచూకీ తెలియాలంటే ఆ విషయము కేశవాచార్యుల నుంచే రాబట్టాలి. అందుకు తాను సిరిపురం గ్రామంలోనే ఉండి గమనించవలసి ఉంది. సిరిపురం గ్రామ విషయాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకున్న శాకిని ముకుందుణ్ణి పెంచిన పెద్దయ్య యొక్క అత్యాశను ఆయుధంగా వాడుకొని ఆ ఊరిలో తిష్టవెయ్యాలని ఆలోచించి వ్యాపారస్తుడి రూపంలో పెద్దయ్య ఇంటికి వచ్చింది. ఆ రోజు పనులన్నీ ఉదయాన్నే ముగించడంతో మధ్యాహ్నం కాకముందే తీరికగా ఇంటి అరుగు మీద కూర్చొని ఉన్నాడు పెద్దయ్య. అనుకోకుండా తమ ఇంటికి వచ్చిన ఆ పరదేశిని ఎగాదిగా చూశాడు. మంచిది, నాతో మీకేం పని? కళ్ళెగరేస్తూ అన్నాడు పెద్దయ్య. ఈ చుట్టుపక్కల కూడా నా వ్యాపారాన్ని విస్తరించాలని నా కోరిక. ఇక్కడ అనుకూల పరిస్థితులు ఉన్నాయా లేవా అని తెలుసుకుందామని ముందుగా నేను వచ్చాను. ఇక్కడ నా వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుందని నమ్మకం కలిగింది. నా వ్యాపార సామాగ్రి మొత్తము నా సేవకులు తీసుకుని వస్తున్నారు. వారు వచ్చేంతవరకు తమరు ఆతిథ్యం ఇవ్వగలరా? మర్యాద నిండిన కంఠంతో అన్నది శాకిని. ఎందుకివ్వాలి? నువ్వేమన్నా నా బంధువువా? కోరగా చూస్తూ అడిగాడు పెద్దయ్య. ఈ వ్యాపారస్తుణ్ణి చూస్తే బాగా ధనవంతుడిలాగా కనిపిస్తున్నాడు. ఆతిథ్యం పేరుతో ఎంతో కొంత ధనాన్ని గుంజాలని పెద్దయ్య ఆలోచన. ఊరికే ఇవ్వక్కర్లేదు, తగిన ధనాన్ని సమర్పించుకోగలను. అంగవస్త్రంలో అరుగుని శుభ్రపరిచి తను కూడా పెద్దయ్య పక్కన కూర్చుంటూ అన్నది శాకిని. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు రోజుకు 10 వెండి వరహాలు ఇచ్చుకోగలవా? కోరగా చూస్తూ అన్నాడు పెద్దయ్య.
10 సరిపోతాయా? 20 తీసుకోండి. నా వ్యాపారం బాగా జరగటమే నాకు కావాలి. ఇటువంటి చిన్న చిన్న ఖర్చులు మామూలే. మీరు నాకు అన్ని సౌకర్యాలు కలిగించగలరని నా నమ్మకం. ఏమంటారు? అతని అత్యాశని తనకు అనుకూలంగా మార్చుకోవటానికి ఉపాయం ఆలోచించి అన్నది. 20 వరహాలే పట్టరాని సంతోషంతో అన్నది అప్పుడే అక్కడికి వచ్చి వారి సంభాషణ విన్న పెద్దమ్మ. ఉన్నాయి రెండే గదులు, మీరు ఒక గదిలో సర్దుకోవచ్చు. ఎలాగూ ముకుందుడు లేడు గదా. ఎక్కడ పెద్దయ్య వద్దంటాడోనని, వచ్చే వెండి నాణేలు రాకుండా చేజారిపోతాయేమోనని తొందర తొందరగా అన్నది. ముకుందుడెవరు? మీ వంటి మంచి వ్యక్తుల పెంపకంలో ఉన్నాడంటే అత్యంత తెలివితేటలు కలవాడై ఉండాలి. వాడి ముఖం, వాడి ఒక పనికి మాలిన వెధవ. పసుగుడ్డుగా ఉన్నప్పుడు ఇంటి ముందు ఎవరో వదిలి వెళ్లారు. నాది జాలిగుండె గనుక వాణ్ణి పెంచాను. ఎవరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. అయ్యయ్యో, మరి ఎక్కడ ఉన్నాడో తెలుసుకోలేకపోయారా? ఏమీ అవసరం లేదు. అమిత భయస్థుడు వాడు. ఎక్కడో గుండాగి సచ్చుంటాడు. చేతులు తిప్పుతూ ఉక్రోషంగా అన్నది పెద్దమ్మ. తన సరంజామా అంతా గదిలోనికి సర్దిన తర్వాత భోజన ఏర్పాట్ల కొరకు లోపలికి వెళ్ళింది పెద్దమ్మ. మధ్యాహ్న సమయానికి రుచి పచి లేని ఉడికి ఉడకని ఆహారాన్ని వడ్డించారు. కేవలం రక్తాన్ని మాత్రమే ఆహారంగా స్వీకరించే శాకిని అతి బలవంతంగా ఆరగించాననిపించింది. మానవ రూపంలో ఉన్నప్పుడు తప్పదు కదా. భోజనానంతరము మెల్లగా వ్యాపారస్తుడి రూపంలో ఉన్న శాకిని వద్దకు వచ్చి, అయ్యా, తమరు ఏం వ్యాపారం చేస్తారు? ఆసక్తిగా అడిగాడు పెద్దయ్య. భూమి లోపల దొరికే ముడి వజ్రాలను సంపాదించి వాటికి సానపెట్టి అధిక ధరకు అమ్ముతాం. వజ్రాలే? గుండె మీద చెయ్యి వేసుకుని అన్నాడు పెద్దయ్య. భూమి లోపల ఎక్కడెక్కడున్నాయో మీకెలా తెలుస్తుంది? తిరిగి అన్నాడు. అతి రహస్యం, ఎవరికీ చెప్పొద్దు. మా దగ్గర ఒక మంత్ర సంబంధమైన కాటుక ఉంది. అది కళ్ళకి రాసుకుంటే భూమి లోపలి నిధి నిక్షేపాలు ఇట్టే తెలిసిపోతాయి. మెల్లగా పెద్దయ్య బలహీనతను తనకు అనుకూలంగా మార్చుకుంటూ అన్నది వ్యాపారస్తుడి రూపంలోని శాకిని. నా జీవితంలో వజ్రం ఎలా ఉంటుందో కూడా చూడలేదు. కాటుక ప్రభావం ఒకసారి నాకు చూపించగలరా? ఆశతో అడిగాడు పెద్దయ్య. ఓ, దానికేం భాగ్యం, తప్పకుండా చూపిస్తాను, పదా. ముకుందుడి వివరాలు తెలుసుకోవాలంటే పెద్దయ్యతో ఎంత పరిచయం పెంచుకుంటే అంత మంచిది. ఆ విషయం శాకినికి తెలుసు. ఉన్న పళంగా ఇద్దరూ బయలుదేరారు. ఊరు వెలుపలికి తీసుకుని వెళ్ళి పెద్దయ్య కళ్ళకి కాటుక రాసి వెంటనే తన మాయతో భూమి లోపల నిధి నిక్షేపాలు ఉన్నట్లుగా భ్రమింపజేసింది వ్యాపారస్తుడి రూపంలో ఉన్న శాకిని. ఆబగా అందుకోబోయాడు పెద్దయ్య. ఒక్కసారిగా కాటుక తన మహత్యాన్ని కోల్పోయింది. అయ్యయ్యో, ఏమిటిది ఇలా అయింది? అంతులేని సంపద భూమిలో నాకు కనిపించింది. దయచేసి అది నాకే చెందే విధంగా చేయండి, వ్యాపారస్తుడి రూపంలో ఉన్న శాకిని కాళ్ళు పట్టుకుంటూ అన్నాడు పెద్దయ్య.
మీరు ఒప్పుకునేదాకా మీ కాళ్ళు వదలను అని కూడా అన్నాడు. మీరెంతో మంచివారు అనే విషయం నాకు అర్థమైంది. మీకు తప్పకుండా సహాయం చేస్తాను. కాళ్ళు వదలండి, అది ఎలా చేజిక్కించుకోవాలో చెబుతాను. త్వరగా చెప్పండి, పట్టిన పట్టు వదలకుండా ఆతృతగా అన్నాడు పెద్దయ్య. భూమి లోపలి నిక్షేపాలు అంత త్వరగా చేతికి దొరకవు. వాటికి నరబలి అవసరం అనే విషయం తమ వంటి విఘ్నులకు తెలియకుండా ఉంటుందా? 18 వయసు గల అనాథ యువకుడిని నరబలి ఇవ్వవలసి వస్తుంది. అలాంటి వారు ఎవరైనా ఉంటే మన పని సులువు. కను చివర్ల నుంచి చూస్తూ పెద్దయ్యను గమనిస్తూ అన్నది శాకిని. అలాంటి వారెవరూ లేరే, ఇప్పుడెలా? బేలగా చూస్తూ అన్నాడు పెద్దయ్య. బాగా ఆలోచించు, ఎవరైనా అనాథ? ఆ, మా ముకుందుడు అనాథే. వాడికిప్పుడు 18 సంవత్సరాల వయసు. కానీ ఎక్కడికి పోయాడో తెలియదే, ఇప్పుడెలా? నిరాశగా అన్నాడు. అతడి గురించి తెలిసిన వారెవరూ ఈ ఊర్లో లేరా? ఎలాగోలా అతని గురించి తెలుసుకుంటే మన పని చాలా సులువుగా నెరవేరుతుంది. నువ్వు కూడా అమిత ధనవంతుడివి కాగలవు. నీ జాతకంలో కూడా అలాగే ఉన్నట్లుంది. నాకు కొంచెం జాతకం తెలుసు అంటూ అతని బలహీనత మీద మళ్లీ దెబ్బ కొట్టింది శాకిని. అవునా, నా జాతకంలో ధనవంతునైతానని ఉన్నదా? ఉక్కిరి బిక్కిరైతూ అన్నాడు పెద్దయ్య. పూజారయ్య నరసింహలకు తెలిసి ఉండవచ్చు. వారికి ముకుందుడంటే ఇష్టం. సంతోషంగా తిరిగి తనే అన్నాడు పెద్దయ్య. మరికనేం, వెళ్ళి వివరాలు తెలుసుకో, తొందర పెట్టింది వ్యాపారస్తుడి రూపంలో ఉన్న శాకిని. ఉత్సాహంగా పరిగెత్తాడు పెద్దయ్య. గోడకు కొట్టిన బంతిలాగా వెంటనే నిరుత్సాహంగా వెనక్కి వచ్చాడు పెద్దయ్య. ఏమైంది? నరసింహకు ఏమీ తెలియదట. పూజారయ్య అన్నావుగా, అడగలేదా? అసహనంగా అన్నది శాకిని. ఇప్పుడు పూజారయ్య ఆలయంలో ఉంటాడు. ఎవరితోనూ మాట్లాడడు. మొదటి జాము పూర్తయ్యే సమయానికి ఇంటికి వెళ్లే సమయంలో మాత్రమే మాట్లాడాలి, బిక్కమొగంతో అన్నాడు. నీకు కేశవయ్య అంటే భయంలాగా ఉంది. సరేలే, నువ్వు కార్యసాధకుడిలాగానే కనిపిస్తున్నావు, వేచి ఉండు. కానీ పూజారయ్యకు ఎటువంటి అనుమానం రాకుండా చూసుకో, అనునయంగా అన్నది వ్యాపారస్తుడి రూపంలో ఉన్న శాకిని. ప్రసేనగుప్తుడు 2 అశ్వాలని చంద్రుడు ముకుందులకిద్దరికీ బహుకరించాడు. అలాగే ప్రయాణంలో అవసరమని కొన్ని వెండి బంగారు నాణేలను కూడా అందించాడు. చంద్రుడికి అశ్వచాలనం తెలుసు, కానీ ముకుందుడికి అలవాటు లేదు. కానీ ఒక్కసారి అశ్వంపైకి ఎక్కగానే ఎంతో నైపుణ్యం కలవాడిలా అతి వేగంగా పరిగెత్తించాడు. సాయం సమయానికి ఇద్దరూ చెన్నాపురం చేరుకున్నారు.
చెన్నాపురము పెద్ద పట్టణం. ఒక సత్రానికి చేరుకుని ఆ రాత్రికి బస చేశారు. తర్వాత రోజు సూర్యోదయాన్నే ప్రయాణం మొదలుపెట్టి మధ్యాహ్న సమయానికి ముందే స్ఫటిక పర్వతం చేరుకున్నారు. మిత్రమా, ఆ దయ్యం ఎక్కడ ఉన్నదో ఎలా తెలుసుకోవటము? పర్వత పరిసరాల్ని నిశితంగా పరిశీలిస్తూ అన్నాడు ముకుందుడు. బహుశా ఈ పర్వతంలో గుహ ఉండవచ్చు, సాలోచనగా అన్నాడు చంద్రుడు. సాయంకాలం వరకు పర్వతం చుట్టూ తిరిగారు. ఎక్కడా కొరివి దయ్యం జాడలేదు. ఒక ప్రదేశంలో బండల అమరిక కొంచెం అసహజంగా ఉంది. ఆ బండల మధ్య ఉన్న పచ్చిక ఒక కాలిబాట మాదిరిగా అస్పష్టంగా కనిపిస్తోంది. అలాగే ఆ బండలకు ఎదురుగా ఒక చిన్న కొలను ఉంది. మిత్రులు ముఖాముఖాలు చూసుకున్నారు. గుహలోకి దారి ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది. తమ ప్రయత్నాలని తీవ్రతరం చేశారు. అర్ధరాత్రి గడిచినా ఎక్కడా ప్రవేశద్వారం కనిపించలేదు. మాయా కంకణం మంత్రాల మణి 6వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.